వాడపల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి చక్రస్నానం నిర్వహించారు. గౌతమి గోదావరి నదిలో జరిగిన ఈ ఘట్టంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఆ తర్వాత నిర్వహించిన తెప్పోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది. ప్రత్యేకంగా అలంకరించిన తెప్పపై కొలువుదీర్చి స్వామివారిని గోదావరి నదిలో జలవిహారం చేయించారు. ఈ సందర్భంగా బాణాసంచా కాల్చారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!